ఈరోజు దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు అమ్మ మందారాలతోటి చిన్ని చిన్ని పువ్వులతోటి చాలా చక్కగా పూజ చేయించుకున్నారు. చాలా సంతోషంగా కూడా ఉన్నది అమ్మని ధ్యానం చేస్తూ ఉంటే. మణిద్వీప నివాసిని అయిన ఈ శ్రీ లలితామాత చూడండి, చెరుకు గడ పట్టుకొని ఎంత చక్కగా చూస్తున్నారు. ఈమె ఈరోజు అవతారము చంద్రఘంటగా ఈరోజు మనకి దర్శనాన్ని అమ్మ ఇస్తున్నారు. కిరీటంలోని అర్ధచంద్రాకారంలో ఉన్న ఘంటాకారంలో ఉంటుందని చెప్పి ఈమెకి చంద్రఘంట అని పేరు. పది చేతులతో పది అస్త్రాలను పట్టుకొని ఈమె ఎప్పుడూ కూడా యుద్ధ భూమిలో ఉంటారన్నమాట. అయితే ఈమె కూడా ఒక శ్లోకం ఉంది, చదువుదామా? పిండజ ప్రవరారూఢ చండకోపాస్త్ర కైరుత ప్రసాదం తేనుతేం మహ్యం చంద్రఘంటేతి విశ్రుత అంటూ ఈమెకు శ్లోకం ఉంది. అయితే ఈమె కోపాన్ని అస్త్రంగా కలిగి ఉంటారంట. ఎప్పుడూ కూడా ముఖం అటు ప్రేమగా కాదు, ఇటు మనకి దయ చూపించినట్టుగా కూడా చిన్న చిరుకోపంతో అమ్మ ముఖారవిందం అలాగ ఉంటుందంట. కోపాన్ని అస్త్రంగా కలిగి ఉంటారట. అయితే ఈమె మణిపూరక చక్రం, మనకు నాభి దగ్గర ఉండే మణిపూర చక్రానికి అధిష్టాన దేవత. పై శ్లోకం చదువుతూ అమ్మ రూపాన్ని ధ్యానం చేస్తూ మణిపూరక చక్రంలోని అమ్మని నిలుపుకొని పై శ్లోకాన్ని చదివితే మనకి ఎంతో శుభాలని చేకూరుస్తారంట ఈ అమ్మ. కానీ తన భక్తులకు ఎప్పుడూ ప్రేమగా ఉంటారంట, అడిగిన వెంటనే వరాలను ఇస్తారంట. సింహరూఢి అయి ఈమె చూడండి ఎలాగా ఉన్నారో కదా.
च धारयन्त्यायुधानीत्थं देवानां च हिताय वै। नमस्तेऽस्तु महारौद्र महाघोरपराक्रमे महाबले महोत्साहे महाभयविनाशिनि। त्राहि मां देवि दुर्द्वेषे शत्रूणां भयवर्धिनि। प्राच्यां रक्षतु मामैन्द्री आग्नेयामग्निदेवता। दक्षिणेऽवतु वाराहि नैऋत्यां खड्गधारिणी। प्रतीच्यां मृगवाहिनी। उदीच्यां पातु कौमारी ऐशान्यां शूलधारिणी। ऊर्ध्वं ब्रह्माणि मे रक्षेदधस्ताद्वैष्णवी तथा। एवं दश दिशो रक्षे।